ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన పార్టీ ఆఫీస్ నుంచి నాకు ఒక మంచి తీపి కబురు వచ్చింది. ఆ కబురు సాయంత్రం 6 గంటలకి లోకేష్ గారు పిఏ గారైన పిఆర్ఓ గారు, హసన్ బాషా గారు, మీరు హజ్ కమిటీ చైర్మన్గా నియమించబడినారు అని చెప్పేసి అనగానే నాకెంతో సంతోషం వేసింది. నాకు ఎన్నో రోజుల నుంచి కల ఒక హజ్ కమిటీ చైర్మన్ అవ్వాలని చెప్పేసి, మక్కాకెళ్ళే యాత్రికులకు సేవ చేయాలని చెప్పేసి నేను ఏ రోజు నుంచో నేను అనుకుంటా ఉన్నా. ఆ అల్లాహుతాలా నాకు ఈ అవకాశం కల్పించాడు. నాకు ఆ అవకాశం కల్పించినందుకు మక్కాకెళ్ళే యాత్రికులందరికీ నేను సేవ చేస్తాను. ఆ సేవ మెచ్చుకొని అల్లా నాకు జన్నత్ నసీబ్ అతా ఫర్మాలని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. నాదొకటే ఆశయం, మక్కాకెళ్ళే యాత్రికులు సుఖ సంతోషాలతో వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలని చెప్పేసి మనసు పూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన అల్లాకే మరియు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు యువ నాయకుడైన లోకేష్ బాబు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వం వారికి నేను ధన్యవాదాలు. నాకు గుంటూరు ఎమ్మెల్యే గారైన నసీర్ అహ్మద్ గారు కూడా ఈ అవకాశం కల్పించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఒక మంచి అవకాశాన్ని కల్పించిన మా మిత్ర సోదరులందరికీ, ముస్లిమ్స్ సోదరులందరికీ ధన్యవాదాలు. రహమతుల్లాహి వబర్కాతు.